ఎప్పుడైనా మన పని ఒకటే సార్, ధ్యానంలోకి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళినా కానీ గోడ కొట్టు మంతిలాగా మళ్ళీ వెనక్కి రావాల్సిందే, పర్టికులర్గా మన మూమెంట్లో. కాబట్టి ఎప్పుడు మన పత్రీజీ లక్ష్యం ఏదైతే ఉన్నాయో 6 సిద్ధాంతాలను వారు పెట్టారో వాటిని విస్తృతంగా ప్రజల్లోకి మనం తీసుకువెళ్ళగలిగితే మనం సక్సెస్ అయినట్టే. ఎందుకంటే ఇక్కడ కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను మనం ఈ ప్రాంగణంలో వాటిని సరిచేసుకుని మన పత్రీజీ యొక్క గొప్పతనాన్ని, ఆయన చూపించిన మార్గాన్ని మనం తీసుకువెళ్తే, లోపాలంటే వేరే ఏం లేదండి, వచ్చిన వాళ్ళని ముందు రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో మనం చక్కగా వాటిని మన యొక్క గురువుగారి యొక్క లక్ష్యాల్ని మనం ఇక్కడ ఏం చేస్తున్నామో అది తెలియచేసి చక్కగా మన అన్నదానం కానీ శక్తిస్థలు కానీ ముఖ్యంగా ఎన్నిటిని చూపించినప్పుడు వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. మనమే వెళ్ళి వేరే చోట ఎక్కడో ప్రోగ్రామ్స్ చేసుకుంటే మన క్షేత్రాన్ని మనం డెవలప్ చేసుకోవాలని వాళ్ళం అవుతాం. కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా మూమెంట్లో ఇది హెడ్ క్వార్టర్గా అని చెప్పి మనం అనుకుంటున్నాం కాబట్టి మనం ఇక్కడి నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తే, ఎందుకంటే మామూలు టైంలో కూడా 1000 మందికి మనం అకామిడేట్ చేయొచ్చు. ఇక్కడ మన ద్వారకా కానీ, టెంట్ అకామిడేషన్ కానీ, జనరల్ కానీ దాదాపు 1000 మందికి మనం అకామిడేట్ చేయొచ్చు. ఇటువంటి మన దగ్గర అవకాశాలు ఉండి కూడా మనం సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోతాం. వీటిని డెవలప్ చేద్దాం ముందు, నా ఆలోచన అయితే అది. వీటిని డెవలప్ చేసి అలాగే భాగ్యనగర్ అంటే హైదరాబాద్ అండ్ రంగారెడ్డి కలిపి ఈ రెండింటిని కలుపుకుంటూ, ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉన్నాయి ఇవన్నీ కూడా, దీన్ని కొద్దిగా మనం కైలాస్పూర్కి అటాచ్ చేసేస్తే ఇంకా మన పని సులువు అవుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే భాగ్యనగర్ తరపు నుంచి కడ్తాల్ ట్రస్ట్ కానీ రెండు ఒకటే, ఇక్కడ విడివిడిగా ఏం లేవు, రెండు కలిసే పనిచేస్తున్నాం. ఈసారి భాస్కర్ రెడ్డి సార్ నిర్ణయం వాటెవర్ is ఏదైనా కానీ ట్రస్ట్ సభ్యులు తీసుకున్న నిర్ణయము, యాగం కమిటీ అందరినీ కలుపుకొని రెండు రాష్ట్రాల్లో అన్ని చోట్ల నుంచి కలుపుకొని ప్రతి సోమవారం జూమ్ మీటింగ్ చేయటం ఈ రోజున ఇంత అద్భుతంగా మనం ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాం. దీని వెనకాల భాస్కర్ రెడ్డి సార్ కృషి చాలా ఉంది. ప్రతిరోజు అందరినీ మోటివేట్ చేస్తూ, అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ, ప్రతి వారం అందరినీ తట్టి లేపుతూ వారు దాదాపుగా రెండు రాష్ట్రాల్లో విస్తృతంగా తిరిగి మరి ఎంత సక్సెస్ చేశారు. మరి వారి వెనకాల, వారి పట్టుదల వెనకాల మేము అందరం కూడా నిలబడి ఉంటామని చెప్పేసి మాటిస్తున్నాం. అలాగే మెయిన్గా సార్ చెప్పింది కైలాసపురి శక్తిస్థల్, మరి శక్తిస్థల్కి మనది అనుకుని అందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి నేను చెప్తున్నాను.